దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంతోషంగా చెప్దాం ఒకసారి హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో, ఈ 2023వ సంవత్సరంలో దేవుడు మనలందరినీ బహుగా దీవించునుగాక. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనందరినీ బహుగా దీవించునుగాక. మన కుటుంబాలలో అద్భుతాలు చేయునుగాక. సంఘమును విరివిగా విస్తరింపజేయునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక చక్కని మాట నేను మీకు జ్ఞాపకం చేసి త్వరగా ముగిస్తాను. వాక్యంలో మనం చూస్తే దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 34వ వచనం. దానియేలు గ్రంథం 4:34 ఒకసారి చదవండి. ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరు అను నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నత దేవునికి స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించి తిని. ఆయన ఆధిపత్యము చిరకాలం వరకు, ఆయన రాజ్యము తరతరములు ఉన్నవి. చిన్న మాట ప్రార్థన. పరిశుద్ధుడా, నిలిచిన నేను అల్పుడను అయోగ్యుడను గాని మీ లేఖనాలు శక్తి గలవి, సారము గలవి.
అవి సారమును మా అడుగుజాడలు వెదజల్లుచున్నవి. మీరే మాట్లాడి మా జీవితాలను నాయనా పరిణితి చెందేలా, నాయనా అనురాగత పొందేలా, ఆత్మీయ స్థితిలో అభివృద్ధి పొందేలా సిద్ధపరచుమని, ఈ కొత్త సంవత్సరంలో ఒక నూతన తీర్మానాలతో నింపమని యేసు నామములో పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో ప్రేమైన వార్లరా, ఒక కాలం గడిచిన పిమ్మట నెబుకద్నెజరు జీవితంలో ఒక గొప్ప మార్పు కలిగింది. మనము సంవత్సరాలు గడుస్తున్నా, నెలలు గడుస్తున్నా, వారాలు గడుస్తున్నా, కొత్త సంవత్సరాలు ఎన్నో మన జీవితంలో వస్తున్నా కూడా చాలామంది జీవితంలో మార్పు లేదు. నెబుకద్నెజరు దుర్మార్గతగా ప్రవర్తించిన వాడే. నెబుకద్నెజరు దేవుని మందిరం అంటే విలువ లేకుండా అక్కడ ఉన్నటువంటి పాత్రలు తెచ్చి త్రాగుబోతుల విందు చేయించాడు. అంత అంటే దేవుడు అంటే మందిరం అంటే లెక్కలేనోడు. అటువంటి వ్యక్తి కూడా ఒక కాలం వచ్చింది, మారే టైం వచ్చింది. ప్రేమైన వార్లారా, మనం ఇప్పుడేదో వాగ్దానం తీసుకుని వెళ్ళిపోదామని వచ్చిన బ్యాచ్ కూడా ఉంది మీలో. మారే టైం రాలే, చాలామందిలో మార్పు చెందట్లేదు. సంవత్సరాలు ఎన్నో గడచినా మారదెందుకు ఈ మానవ హృదయం, ఎందుకో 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 ఎందుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చాలా స్పష్టంగా ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను నా బుద్ధి మార్చుకున్నాను. ఒక కాలం గడిచింది, ఇంకో కాలంలోకి మనం అడుగు పెట్టాం. 2022వ సంవత్సరం ముగించబడింది, 2023వ సంవత్సరంలోకి అడుగు పెట్టాం. శుభ ప్రారంభము మన కలగాలని ఎన్నో రకాలుగా కొన్ని దేశాల్లో వింత వింత ఆచారాలు ఉంటాయి. ప్రియమైన వాళ్ళారా, ఈ న్యూ ఇయర్ బాగుండాలని కొన్ని దేశాలు, అంటే మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ కొన్ని దేశాల్లో ఏం చేస్తారంటే, ఉదాహరణకు బ్రెజిల్ అనబడేటువంటి దేశంలో తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతారంట అందరూ కూడా. తెల్ల బట్టలు వేసుకొని ఒకరికొకరు విష్ చేసుకుంటారు. అంటే తెల్ల బట్టలు శాంతికి, సమాధానానికి, నెమ్మదికి, ఏమండి వారి జీవితంలో మంచి బ్రైట్నెస్కి, వెలుగునకు అది సాదృశ్యం. కాబట్టి బ్రెజిల్ దేశంలో ఈరోజు కనుక మీరు వెళ్ళి చూస్తే చాలామంది తెల్ల తెల్ల బట్టలు వేసుకొని ఒకరినొకరు విష్ చేసుకుంటారంట. ఇంకో దేశం ఉంది, గ్రీస్ అనే దేశంలో. గ్రీసు దేశస్తులు చాలామంది ఏం చేస్తారంటే, ఈ కొత్త సంవత్సరం అంతా బాగుండాలని వాళ్ళ వింత ఆచారం ఏంటంటే, కిటికీలకు డోర్లకు ఆ ఉల్లిగడ్డలు ఏలాడదీస్తారంట. ఉల్లిగడ్డలు, ఆనియన్స్ ఉంటాయి కదా, మరి దానివల్ల ఏమరుగుతుందో మనకు తెలియదు, కానీ వాళ్ళు అలా వేలాడదీస్తారంట. ఇంకొక సౌత్ అమెరికా అనబడే దేశంలో సముద్రం దగ్గరికి వెళ్ళి చాలామంది సముద్రం దగ్గరికి వెళ్ళి 7 సార్లు అల వస్తుంది కదా, అలలు వస్తాయి, ఒడ్డు దగ్గరికి అలలు వస్తాయి. అల దగ్గరికి వెళ్ళి నిలబడి ఎగిరి ఒక కోరిక కోరుకుంటారంట. 7 సార్లు ఎగిరి 7 కోరికలు కోరుకుంటారంట.
వారికి ఉన్న ఆచారం అది. అంటే కొత్త సంవత్సరంలో ఈ అలల దగ్గరికి వచ్చి ఒక్కొక్క అలకు ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని చెప్పి ఆ ఫస్ట్ టైం ఎగిరి ఒక్కొక్క కోరిక, దేవా నాకు ఆరోగ్యం కావాలా, ఇంకో రెండోసారి ఎగిరి ఇంకో కోరిక, ఇంకోసారి ఎగిరి, అట్లా 7 సార్లు ఎగిరి 7 కోరికలు కోరుకుంటారంట. ఇంకొక దేశం ఉంది, డెన్మార్క్ అనబడే దేశంలో ఇంట్లో ఉన్న గాజు పాత్రలన్నీ తీసుకొచ్చి అలా కింద పడేసి పగల కొడతారంట. పగలగొట్టి మా దరిద్రం పోతుందని వాళ్ళు ఏదో నమ్ముతారు. ఇంకొక దేశంలో ప్రియమైన వాళ్ళు, యూరోప్ అనే దేశంలో కిటికీలు డోర్లు అన్నీ ఓపెన్ చేసి దీవెనలను ఆహ్వానిస్తారంట. దీవెనలు, కిటికీలు డోర్లు కర్టన్లు అన్నీ ఓపెన్ చేసేసి ఈ కొత్త సంవత్సరం మా ఇంట్లోకి దీవెనలు రావాలా, దీవెనలు రావాలా అని కోరుకుంటారంట. ఇలాగన ఒక్కొక్క దేశంలో వింత వింత ఆచారాలు కనిపిస్తాయి ప్రియమైన వారులారా. కానీ ఏ ఆచారముల ద్వారా నీ జీవితంలో ఆశీర్వాదం కలగదు, కానీ నీ జీవితంలో కలిగే మార్పు ద్వారానే, నీ మనసులో కలిగే మార్పు ద్వారానే, నీ హృదయంలో కలిగే మారు మనసు ద్వారానే నీ జీవితంలో ఈ కొత్త సంవత్సరం ఆశీర్వాదంగా మారబోతుంది. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. దేవుడే అంటాడు కదా, నువ్వు మంచి దినాలు చూడగోరుతున్నావా? అయితే కీడును వదిలిపెట్టి నువ్వు మేలు చేయడం నేర్చుకో. మంచి దినాలు చూడాలి అంటే నీ జీవితంలో ఒక శకం ముగించాల. దుర్మార్గంగా ప్రవర్తించిన, నీచంగా ప్రవర్తించిన, నీ జీవితంలో ఎంతోమందిని బాధ పెట్టిన, కోపగించుకున్న, ఆవేశపడిన, కలహపడిన, మరి దోషపూరితమైన కార్యాలు చేసిన ఒక కాలము నీ జీవితంలో నుండి గతించిపోవాలా. అది పాస్ట్గా వెళ్ళిపోవాలా. పాస్ట్గా వెళ్ళాలా, ఫాస్ట్గా వెళ్ళాలా. హల్లెలూయా. ఏమండి, అది గతించిపోవాలా. నెబుకద్నెజరు సాక్ష్యం ఇస్తున్నాడు, ఒక కాలము నా జీవితంలో గతించింది. అదేం కాలం అంటే నేను పశువులాగా ఉన్నటువంటి కాలం, నేను దుర్మార్గంగా ప్రవర్తించిన కాలం, ఆ కాలం గడిచిపోయింది నా జీవితంలో అని తాను సాక్ష్యం ఇస్తున్నాడు. నువ్వు సాక్ష్యం ఇవ్వగలవా? ఈ 2023 సంవత్సరంలో దయచేసి మీరందరూ కూడా చక్కని తీర్మానాలు తీసుకోనండి. ఏదో కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాము అని ఏదో సంబరంగా ఆనందంగా ఈ మొదటి రోజు సెలబ్రేషన్ చేసుకోవడం కాదు. కానీ ప్రేమైన వర్లరా, దేవుడు ఆశపడుతున్నాడు. నెబుకద్నెజరు జీవితంలో ఒక పాపిష్టి జీవితం జీవించిన కాలం ఎలా గడిచిపోయిందో నీ జీవితంలో కూడా ఆ పాత జీవిత రోత జీవిత కాలము గడిచిపోవును గాక. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అతను చాలా విషయాలు తెలుసుకున్నాడండి. అతనికి ఎవరు సువార్త చెప్పారో, మరి అతను ఏ విధంగా ఇవన్నీ తెలుసుకున్నాడో మనకు తెలియదు. కానీ నెబుకద్నెజరు ఎన్ని విషయాలు తెలుసుకున్నాడో నేను చెప్పి ముగిస్తా. అందులో మొదటిది ఏమన్నాడంటే, నేను మానవ బుద్ధి గలవాడిగా మారిపోయాను. ఏంటి మానవ బుద్ధి? మానవుడంటే మనందరం మానవులమే కదా.
బాగా అర్థం చేసుకోండి. మానవుడు అనే మాటకు బైబిల్లో చాలా విలువైన అర్థం ఉంది, చాలా స్పెషల్ అర్థం ఉంది. ఉదాహరణకి ఏమంటాడంటే దేవుడు, ఒక మాట నేను మీకు చూపిస్తాను పరిశుద్ధ గ్రంథంలో చూడండి. దేవుని వాక్యంలో నుంచి యెషయా గ్రంథం 17వ అధ్యాయం 8వ వచనం, మానవులు తమ్మును సృష్టించిన వాని వైపు చూచుదురు అని ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వైపు చూడగలిగే మనస్సు, బుద్ధి, ఈ మానవ హృదయం, మానవ బుద్ధి దేవుడు నీకు ఇచ్చునుగాక. హల్లెలూయా. ఇంకో చోట దేవుడు అంటాడు, మానవులు అంటే ఎవరంటే ప్రియమైన వర్లరా, నేను ఏర్పరచుకొనిన జనాంగము అంటాడు. నేను ఏర్పరచుకొనిన జనాంగాన్ని మానవులు అంటారు. మరి మిగతా వాళ్ళు ఎవరు? మిగతా వాళ్ళు ఎవరు? రకరకాలుగా పోల్చబడ్డారు. కొంతమంది వృషభములని, కొంతమంది నక్కలని, కొంతమంది సర్పములని, కొంతమంది పందులని, కొంతమంది కుక్కలని. మీరు కాదులేండి, ఎవరైతే దేవునికి అయోగ్యంగా దుర్మార్గంగా జీవిస్తున్నారో వారిని దేవుడు మానవుల లెక్కలోకి వేయలా. ఆ మాట మీకు స్పష్టంగా అర్థమవుతుంది. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 10వ వచనం చూడండి ఒకసారి. యెహెజ్కేలు గ్రంథం 36:10. మీ మీద మానవ జాతిని అనగా ఇశ్రాయేలీయులనందరినీ అన్నాడు. అంటే మానవ జాతిని అనే మాటకు ఇక్కడ దేవుడు ఇస్తున్న డెఫినేషన్ ఏంటి? ఇశ్రాయేలీయులు, దేవుని ప్రజలు. కొంతమంది అంటారు కదా, నువ్వు మనిషివా పశువా అని. దేవుడు తన జనులను మానవులుగా పరిగణించాడు. మిగతా వాళ్ళందరూ కూడా రకరకాల జంతువుల స్వభావం కలిగి ఉన్నారు. నెబుకద్నెజరు కూడా ఒకప్పుడు పశువు స్వభావం కలిగి ఉన్నాడు, పశువు బుద్ధి. కొంతమంది భార్యలు చెప్తారు, నా భర్త మనిషి కాదండి పశువు, నా కుమారుడు మనిషి కాదండి పశువు. ప్రియమైన వార్లరా, కొంతమంది అట్లాంటి పశువుల్లాగా ఉంటారు. కాబట్టి దేవుడు అంటున్నాడు మానవ జాతి అనగా ఇశ్రాయేలీయులు అన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? ఒకసారి చేతులు ఎత్తండి. మానవ జాతిని దేవుడు ఎవరితో పోలుస్తున్నాడు? ఇశ్రాయేలీయులు. ఇంకో చోట కూడా ఉంది, యెహెజ్కేలు గ్రంథం అదే 36:12 ఏమనుందంటే, మానవ జాతిని అనగా నా జనులకు ఇశ్రాయేలీయులను. అంటే మిగతా వాళ్ళు ఇశ్రాయేలీలు కాకుండా, ఇప్పుడు దేవుని నమ్మిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు మనుషులు కాదు. ఒకవేళ మనుషుల్లాగా కనిపించినా గుంటనక్క లాంటి మోసాలు, ఏమండి రకరకాలైనటువంటి కుక్కలాంటి కకృతి, రకరకాలంటి పందులు లాంటి స్వభావాలు, సర్పము లాంటి స్వభావాలు. ఈనాడు ఇక్కడ కూర్చున్న మనలో కూడా ఇలాంటి జంతు స్వభావాలు చాలా ఉన్నాయి. కోతి అంటారు కొంతమందిని, కోతి, అన్ని కోతి పనులు చేస్తూ ఉంటారు. ఏమండి, ఒక్కొక్క జంతు స్వభావం కలిగి ఉంటారు. కొంతమంది క్రూర జంతువుల్లాగా ఉంటారు. క్రూర జంతువులు, తల్లి అంటే లెక్కలేదు, పెద్దలంటే లెక్కలేదు. ఏమండి, ఎవరైనా మేలు కోరి చెప్తే వాళ్ళంటే క్రూర జంతువులు. అందుకే దేవుడు అంటున్నాడు, మానవ బుద్ధి నాకు వచ్చింది, మానవ బుద్ధి. దేవుడు ఈ సృష్టి అంతట్లో శ్రేష్టమైన వాడు ఎవరు? మానవుడే. ఈ సృష్టి అంతట్లో శ్రేష్టమైన వాడు మానవుడే. ఏ జంతువు కాదు, ఏ పక్షి కాదు, ఏ జలచరము కాదు. ఈ సృష్టి అంతట్లో శ్రేష్టమైన వారం మనమే. మనకు దేవుడిచ్చిన బుద్ధి చాలా మంచిది. చెప్పాలంటే ఆ మానవ బుద్ధి నీకు ఉండాల, పశువు బుద్ధి ఉండకూడదు. ఏమండి, పశువు బుద్ధి ఉండకూడదు మనకు. అందుకే నెబుకద్నెజరు అంటాడు, ఆ కాలం గడిచిపోయిందండి, నేను పశువులాగా బతికిన కాలం గడిచిపోయిందండి. నా సొంత తల్లి దగ్గర నేను పశువులాగా ప్రవర్తించాను, నా సొంత భార్య దగ్గర నేను పశువులాగా ప్రవర్తించాను, నా సొంత కుటుంబీకుల దగ్గర ఒక పశువులాగా నేను ప్రవర్తించాను. ఆ కాలం గడిచిపోయింది అంటున్నాడు నెబుకద్నెజరు. నువ్వు అనగలవా? లేదండి, 2022 మాత్రమే గడిచిపోయింది, నా జీవితంలో ఇంకా ఏ మార్పు లేదు అని నీ జీవితాన్ని అలాగే ఉంచుకుంటే, ఇదిగో ప్రియమైన వాళ్ళరా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. సెల్ ఫోన్ ఆపరేట్ చేస్తూ కూర్చోవద్దండి, వాక్యం వినండి. దేవుని వాక్యం చెబుతూ ఉంది. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. పశువు బుద్ధిని తీసివేసి నీకు మంచి మనిషి బుద్ధి ఇచ్చునుగాక. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తోత్రం. అందుకే ఒక మాట యూజ్ చేస్తుంటారు, నీకు మానవత్వం ఉందా అంటారు. అంటే మానవతత్వం, నీకు మానవత్వం ఉందా, నువ్వు అసలు మనిషివేనా అని అంటారా? అంటే మనిషి బుద్ధి మంచిదే, దేవుడు సృష్టించిన మనిషి బుద్ధి మంచిదే. కానీ వివిధమైన తంత్రములను కల్పించుకొని నీలో రకరకాలైనటువంటి చెడ్డ బుద్ధులను పుట్టించుకుంటూ దేవునికి అయిష్టంగా జీవిస్తూ గడిచిన కాలంలో బ్రతికేవేమో. ఇప్పుడైనా నీ బ్రతుకు మార్చుకో. గడిచిన కాలమంతా 2022వ సంవత్సరంలో దేవునికి ఇష్టము లేని వ్యక్తిగా, దేవునికి కోపము తెప్పించే వ్యక్తిగా, నీ కుటుంబానికి బాధ కలిగించే వ్యక్తిగా, సమాజానికి చెడు చేసే వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, గడిచేదేదో గడిచిపోయింది, అయ్యేదేదో అయిపోయింది, కొత్త సంవత్సరం వచ్చింది, నీ హృదయంలో క్రొత్త తీర్మానాలు కలుగునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుడు అదే కోరుతా ఉన్నాడు. నెబుకద్నెజరు తెలుసుకున్నాడు, ఇక నాకు మానవ బుద్ధి వచ్చింది. రెండవది అంటాడు ఏమని అంటే, ప్రియమైన వార్లారా, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే చూడండి, ఘనపరిచి స్తుతించి తిని అంటాడు. దానికంటే ముందుగా నా కళ్ళు ఆకాశము తట్టు ఎత్తాను అంటాడు. ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే మన బుద్ధి మారుతుందో, ఎప్పుడైతే మన మనస్సు మారుతుందో, మన చూపులు ఎటువైపు వెళ్తాయి? ఆకాశము తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? ఆకాశము తట్టు. ఇదిగో మీరు భూ సంబంధమైన వాటి మీద మీ మనసు ఉంచక పైనున్న వాటిని మీరు వెతకండి. పైకి కన్నులెత్తాడు, ఆకాశము తట్టు కన్నులెత్తాడు. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మన కన్నులన్నీ భూలోకం మీద, భూలోక సంబంధమైనటువంటి వాటి మీద మీరు కలిగి ఉన్నట్లయితే మీరు క్రైస్తవులుగా ఎంచబడరు. దేవుడు తెలియజేస్తున్నాడు, మీ కన్నులు పునాదులు గల పట్టణమైన పరలోకం మీద ఉండునుగాక. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, పంది ఒక్కసారే ఆకాశాన్ని చూస్తుంది. ఎప్పుడు? చచ్చిపోయే ముందు. మామూలుగా అది బతికేటప్పుడు ఒక్కసారన్నా పంది తలెత్తడం నేను చూశానన్న వాళ్ళు ఉన్నారా? చేయొత్తండి. నేను చూశానండి, పంది తలెత్తడం నేను చూశానన్న వాళ్ళు చేయొత్తండి. కావాలంటే కళ్ళు పైకి పెట్టి ఓరసూపులు చూస్తుంది, కానీ తలకాయ మాత్రం పైకి ఎత్తదు. కానీ ఒక్కసారి చూస్తుంది. అది ఎప్పుడంటే దాన్ని కట్టేసి కట్టెకు కట్టేసి ఉల్టా పెట్టి తీసుకుపోతుంటారు. ఉల్టా పెట్టి తీసుకుపోతున్నప్పుడు అప్పుడు చూస్తుంది ఆకాశంకి వెళ్ళి. ఇంకేముంది, సావబోతుంది. దేవుని వైపు చూడండి, దేవుని వైపు చూడు బాబు, దేవుని వైపు చూడు యవనస్తుడా యవనస్తురాలా అంటే ఇప్పుడు ఇంటర్వ్యూలు. రేపు బాగా సాతానుడు కట్టేసి ఇక రేపు సావు వచ్చిన తర్వాత ఇంకంతా అయిపోయింది అన్నప్పుడు అప్పుడు చూస్తారు ఆకాశం తట్టు. ఎవరిలాగా? ఎవరిలాగా? మీకు చెప్పబుద్ది కావట్లే, పందిలాగా. ఏమండి, దేవుడు తెలియజేస్తున్నాడు, అవకాశం దేవుడిచ్చాడు. ఆకాశం తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను నువ్వు చెప్పాలి. దేవుని వైపు చూడాలి, నీ కన్నులు దేవుని వైపు ఎత్తబడాలి అని దేవుడు కోరుతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దయచేసి ఒక మాట చూడండి, లూకా సువార్త 9వ అధ్యాయం 16వ వచనంలో, ఆకాశం తట్టు కన్నులు ఎత్తితే నీ చేతిలో ఉన్న దానిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అంతటా ఆయన 5 రొట్టెలు 2 చేపలు పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించాడంట. హల్లెలూయా. నీ చేతిలో కొంచెం డబ్బే ఉంది, బాగా వినండి, మీ చేతిలో కొంచెం డబ్బే ఉంది, మీ చేతిలో కొంచెమే ఉంది ఆశీర్వాదం, మీ చేతిలో కొంచెమే ఉంది. కానీ ఆ కొంచాన్ని పట్టుకొని మీరు ఆకాశం వైపు చూశారనుకోండి, దేవుడు వాటిని ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. మనకు చాలామంది కుటుంబాలు ఆశీర్వదించబడకపోవడానికి కారణం ఏంటంటే మన కన్నులన్నీ భూ సంబంధమైన వాటి మీద ఉంటాయి. మన కన్నులు దేవుని వైపు చూడడం లేదు.
నిజమే, ఒక కాలం గడిచిన తర్వాత నెబుకద్నెజరు మారాడు. ఎన్ని కాలాలు గడుస్తున్నా, ఎన్ని సంవత్సరాలు గడుస్తున్నా మనము మారని వ్యక్తులుగా ఉండకూడదు. మన హృదయాలు మార్పు చెందాలి, మన జీవితాలు మార్పు చెందాలి, మన తలంపులు మార్పు చెందాలి. యేసయ్యా నన్ను క్షమించు నాయనా, నెబుకద్నెజరు వలె నన్ను కూడా మార్చు ప్రభా, నన్ను కూడా బలపరచయ్యా. ఒక కాలం గడిచిపోయిందయ్యా, 2022 సంవత్సరం గడిచిపోయిందయ్యా. కొత్త సంవత్సరాన్ని మాకు మీరు ఇచ్చారు తండ్రి. ఈ నూతన సంవత్సరంలో నాయనా మా జీవితాల్లో గొప్ప మార్పు దయచేయండి, మంచి బుద్ధి దయచేయండి. నిన్ను స్తుతించే మనస్సు, నిన్ను సేవించే మనస్సు, నీకు లోబడే మనస్సు, నీ అధికారానికి ఒప్పుకునే మనస్సు, నీ చిత్తానికి నాయన అంగీకారం తెలిపే మనస్సు, నీవు న్యాయవంతుడవని నీ శిక్షకు గద్దింపునకు నాయన లోబడే మనస్సు మాకందరికీ దయచేయండి అయ్యా. నాయనా నీ కృప దయచేయండి. విత్తబడిన వాక్యాన్ని నీరుగట్టి ఫలింపచేయమని ప్రార్థిస్తూ ఈ నూతన సంవత్సర దీవెనలు ప్రకటిస్తూ ఇక్కడ చేరిన వారందరిపై నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరిస్తూ తండ్రి, ఈ నూతన సంవత్సరంలో ఈ సంఘాన్ని అయినా అంచెలంచెలుగా అద్భుతంగా వేల మందితో విస్తరింప చేయబోతున్నందుకు నీకు మహిమ చెల్లిస్తూ, దేవా వినిన వాక్యం దృష్టి ఎత్తుకొని పోకుండా, నిర్లక్ష్యం వ్యవహరించకుండా ప్రతి ఒక్కరూ తమ జీవితాల్లో అన్వయించుకున్నట్లుగా సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మహిమ జీవనమే మాకు యేసేలే, మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిమ జీవనమే మాకు యేసేలే, మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే.
కృంగిపోయి ఉంటివో, కూలిపోతేనంటివో, కుమిలిపోయి శ్రమలలోని కొలిమిలో పుటమై. కృంగిపోయి ఉంటివో, కూలిపోతేనంటివో, కుమిలిపోయి శ్రమలలోని కొలిమిలో పుటమై. కలిమి వేలిమి తేలదా, కలుగు భాగ్యము చాలదా. కలిమి వేలిమి తేలదా, కలుగు భాగ్యము చాలదా. మహిమ జీవనమే మాకు యేసేలే, మహిని చేదగు మరణ బాధలు మధురమాయేనే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేనే. అంధకారలోయలు అంతులేని ఊబిలో అణగిపోతూ పెనుగులాడి పడకు ఆపదలు. అంధకారలోయలు అంతులేని ఊబిలో అణగిపోతూ పెనుగులాడి పడకు ఆపదలు. ఆదరించును వాక్యమే, ఆవరించును ఆత్మయే. ఆదరించును వాక్యమే, ఆవరించును ఆత్మయే. మహిమ జీవనమే మాకు యేసేలే, మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిమ జీవనమే మాకు యేసేలే, మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే.